నిమ్మగడ్డ రమేష్ కుమార్ దేశవ్యాప్తంగా ఈ పేరు కాస్త సంచలనమైంది. అక్కడ ఎన్నికల కమిషనర్ ఇలా ఉన్నారంట అని ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా సుప్రీం తీర్పు తర్వాత చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ నిమ్మగడ్డ రమేష్ కుమార్ని రాజకీయంగా కొందరు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ జగన్ లాంటి వ్యక్తిని ఎదిరించారంటే ఆయన కొందరికి హీరోనే. ముఖ్యంగా టీడీపీ నేతలకు ఆయన కనబడే దైవం. అందుకే ఆయన మీద బోలెడు ప్రశంసలు. ఇక టీడీపీ కార్యకర్తలు కూడా ఆయనకు అభిమానులైపోయారు. తటస్థులు కూడా నిమ్మగడ్డ రమేష్ కుమార్ని ఆదరిస్తున్నారు. మహిళల్లో ఆయనకు మంచి ఫాలోయింగ్ వచ్చేసింది. అలాంటి నిమ్మగడ్డ రమేష్ కోసం ఇప్పుడు బీజేపీ గట్టిగా ట్రై చేస్తుందనే విషయం బయటకు వచ్చింది. వచ్చే నెల రోజుల్లో సారు గారిది పదవీ కాలం పూర్తవుతుంది. మీరు మా పార్టీలోకి రండి మాస్టారు, ఆ కర్ణాటకలో ఖాళీగా ఉన్న రాజ్యసభ సీటు మీకు ఇచ్చేస్తాం అని హామీ కూడా ఒకటి ఇచ్చేశారట. ఇక్కడ బీజేపీ లెక్క చూస్తే మైండ్ బ్లాక్ అయిపోవడం ఖాయం. మరి నిమ్మగడ్డ కమ్మ సామాజిక వర్గంలో కాస్త హీరో అయిన మాట వాస్తవం. అందుకే ఆయనకు ఒక రాజ్యసభ సీట్ ఇచ్చేసి ఆ తర్వాత కేంద్ర మంత్రిగా ఒక సహాయ మంత్రి పదవి ఇచ్చేస్తే కమ్మ సామాజిక వర్గంలో మంచి పట్టు వస్తుందని బీజేపీ లెక్కలేసుకుంటుంది. అందుకే బీజేపీ రాజ్యసభ ఎంపీ గారు ఒకరు నిమ్మగడ్డ పదవీకాలం పూర్తయిన వెంటనే హైదరాబాద్లో ఆయన నివాసానికి వెళ్ళడానికి ప్రిపేర్ అయ్యారట. అసలే ఏపీలో బీజేపీ బలహీనంగా ఉంది. ఈ తరుణంలో నిమ్మగడ్డకు పదవిస్తే కృష్ణా, గుంటూరు జిల్లాలో మంచి ఫలితాలు ఉండొచ్చు అనే లెక్కలు కూడా వేస్తుంది. మరి నిమ్మగడ్డ బీజేపీ ప్రతిపాదనకు అంగీకరిస్తారో లేదో చూడాలి. అసలు బీజేపీ అండతోనే ఏపీలో ఆయన ఇంత సీరియస్గా పనిచేస్తున్నారని వైసీపీ నేతలు కూడా అంటున్నారు. మరి బీజేపీ ఆయనను తీసుకుంటుందా లేదా అనేది చూడాలి. ఏదెలా ఉన్నా సరే నిమ్మగడ్డ బీజేపీలోకి వెళ్తే టీడీపీకి గట్టి షాక్ తగిలినా ఆశ్చర్యం లేదు. ఆయన కోసం టీడీపీ కూడా గాలం వేసిందని టాక్ మరి.